Praise Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దాన్ని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి అవిధేయులుగా జీవిస్తూ దేవుణ్ణి అనుసరించడానికి దుఃఖపడుతున్న సందర్భంలో 20 సంవత్సరాలు ఫిలిష్తీయుల యొక్క చేతిలో వారు బహుశ్రమలు పాలైపోయిన సందర్భాన్ని మనం చూస్తాం. అప్పుడు దైవజనుడైన సమూయేలు యొక్క సలహాను వారు స్వీకరించి ఆలకించి వారు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి పాపాత్ములు అని ఒప్పుకున్నారు. దేవుని సేవించడానికి ఎప్పుడైతే వారి మనసులను దేవుని తట్టు త్రిప్పుకున్నారో, సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను సర్వాంగ బలిగా అర్పించి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించాడు. ఫిలిష్తీయుల మీద ఉరుములు మెరుపులు మెండుగా మెరిపించి ఇశ్రాయేలు చేతిలో ఫిలిష్తీయులు ఓడిపోయినట్లుగా చేశారు. ఆ సమయంలో సమూయేలు ఒక రాయిని నిలిపి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టాడు. ఎబెనెజరు అనే పేరుకి అర్థం ఏంటంటే సహాయపు రాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యం చూడండి. 20 సంవత్సరాలు వారి శ్రమల నుంచి వారు విడిపించబడలేకపోయారు. కానీ దేవుణ్ణి సేవించడానికి వారి హృదయాలను దేవుని తట్టు త్రిప్పినప్పుడు దేవుడే వారి జీవితంలో గొప్ప కార్యం చేశాడు. 20 సంవత్సరాలు ఓడిపోయిన అనుభవం, కానీ దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నప్పుడు, దేవుని సహాయాన్ని కోరుకున్నప్పుడు వారికి విజయం కలిగింది. ఈరోజు నీ జీవితంలో కూడా అనేక సంవత్సరాలుగా ఓడిపోయిన అనుభవంలో నీవు ఉన్నావేమో. అనేక శ్రమల పాలైపోయి, ఇబ్బందులు పాలైపోయి, ఇరుకుల్లో, శోధనల్లో, బలహీనతల్లో, అనారోగ్యతల్లో, అసమాధానంలో, అశాంతిలో, కుటుంబంలో సమస్యల్లో నువ్వు కూడా ఓడిపోయిన అనుభవంలో ఉన్నావేమో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నీకు కూడా ఎబెనేజర్గా ఉండబోతున్నాడు. నీ జీవితంలో కలిగిన ప్రతి ఒక్క పాపపు స్థితి నుంచి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సర్వాంగ బలిగా అర్పించబడ్డారు. కాబట్టి ఈరోజు తండ్రి అని పిలవడానికి, ఆయన సమక్షంలో ప్రార్థన చేయడానికి మనకు ఆధిక్యత కలిగింది. మన ప్రార్థనలు కూడా ఆలకించబడతాయి. కాబట్టి ఈరోజు యేసు ప్రభు ద్వారా నువ్వు చేసే ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించి నీకు కూడా సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
ఒక కనాను స్త్రీ తన బిడ్డ భయంకరమైన దురాత్మ చేత పీడించబడుతున్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి నాకు సహాయం చేయమని అడిగింది. అలా అడిగినప్పుడు ప్రభు ఆమె విశ్వాసాన్ని చూసి ఆమె కుమార్తెను బాగు చేసినట్లుగా మనం చూస్తాం. ఆమె అనేక సంవత్సరాలుగా ఆమె బిడ్డ ఆ బాధలో ఉంది, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విడిపించారు. ఈరోజు యేసు నామంలో నువ్వు దేవుని దగ్గరికి రాగలిగితే, యేసు నామంలో గనక నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఇప్పటి వరకు నీకున్న ప్రతి అపజయాలను జయాలుగా మార్చి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి నీకు ఎబినేజర్గా ఉండే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు, సహాయం చేసే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు గనుక ధైర్యం కలిగి ఉండు. నీ అపజయాలన్నీ కూడా జయాలుగా ఆయన మార్చబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు అనేక సంవత్సరాలుగా ఏ సమస్యల్లో బహు సఫర్ అవుతున్నారో ప్రభువా, వారందరి జీవితాలు విడుదలిచ్చి విజయాన్నిచ్చి వారికి సహాయాన్ని దయచేసి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.